పాపం వీళ్లకు పాత పద్ధతిలో పెన్షన్ ఇవ్వండి అని వీళ్ళు అడుగుతుంటే అది పట్టించుకోకపోగా ఆఖరికి ప్రావిడెంట్ ఫండ్ కూడా మింగేయాలని చూస్తున్నారే ఇది దోపిడి కాదా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది మళ్ళీ చెప్తున్నాం రోజమ్మ నోరుంది కదా అని పారేసుకోకు ఇదే పక్క రాష్ట్రంలో ఇలాగే రాజశేఖర రెడ్డి బిడ్డ మీద అతిక ప్రసంగం ఇలాగే అతి అతిగా మాట్లాడితే జనాలు వాళ్ళందరినీ ఓడగొడితే ఇప్పుడు వాళ్ళు ఇంట్లో కూర్చొని ఉన్నారు మీ పరిస్థితి కూడా అదే అవుతుంది ఇంకొకడు ఇంకొకడు నిన్న బాపట్లలో సభ పెట్టి వస్తే రాజశేఖర రెడ్డి బిడ్డ కాబట్టి రాజశేఖర్ రెడ్డి బిడ్డ కాబట్టి బాపట్ల నుంచి అడుగు బయట పెట్టనిచ్చారట ఒక్క నిమిషానికి నేను రాజశేఖర రెడ్డి బిడ్డను కాదనుకుందాం రండి ఎంతమంది వస్తారో రండి ఏం చేస్తారో చేయండి మీ దమ్మేంటో చూపించండి సిగ్గుండాలి కదా సిగ్గుండాలి కదా రాజశేఖర్ రెడ్డి గారి పేరు పెట్టుకుని రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాల కోసమని నిలబడ్డామని చెప్పుకుంటూ ఇంత దయనీయంగా ఇంత దరిద్రంగా ఆడ మగా తేరాలేదు ఉచ్చం నీచం అని తేడా లేదు ఐదు సంవత్సరాలలో అన్ని మాటలు తప్పారు ఘోరంగా పరిపాలన చేశారు రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనకు జగనన్న పాలనకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది ప్రతి మాట తప్పారు ఇప్పుడు నేనొచ్చి ఇక్కడ మీ తప్పులు ఎత్తి చూపుతున్నానని చెల్లెల్ని అన్న ఇంగితం లేదు ఇదే పార్టీని ఇదే పార్టీని మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి నేను నేను నా భుజాన మోసిన రోజులున్నాయి సమయకి ఆంధ్ర కోసం తిరిగాను అలాగే అలాగే ఓదార్పు యాత్ర చేశాను అలాగే బాయ్ బాయ్ బాబు అని ఒక క్యాంపెయిన్ నడిపాను ఎక్కడ అవసరం ఉంటే అక్కడ నాకు ఈ పదవి కావాలి అని ఎప్పుడు నోరు తెరిచి అడగకుండానే వాళ్ళకి ఏ అవసరం ఉంటే అది చేశాను ఆ పార్టీ మొక్క ఉన్నప్పుడు మొక్క ఉన్నప్పుడు నేను నీళ్లు పోసాను నేను ఎరువు పెట్టాను నా చేతులతో కాపాడాను ఇప్పుడు అది చెట్ అయింది అయ్యాక నా అవసరమే లేదు అంటున్నారు కదా మీ అహంకారమే చూపిస్తున్నాయి మీ మాటలు ప్రజలు గమనిస్తున్నా మళ్ళీ చెప్తున్నా నేను ప్రజల కోసం వచ్చా ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కుల కోసం ఇక్కడ అడుగు పెట్టా మీకు చేతనైతే ప్రత్యేక హోదా తెండి మీకు చేతనైతే పోలవరం తెండి మీకు చేతనైతే రాజధాని తెండి ఇవేవి చేత కాలేదు కానీ